అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం అంజలి శనివారం పంచాయతీ తాటిబంద గ్రామానికి చెందిన పీవీటీజీ ఆదివాసీ సీదర్ సత్యబాబు తన 8 ఏళ్ల పాప సీదర్ లక్ష్మి అనారోగ్యంతో బాధపడుతుండగా గ్రామానికి రవాణా సౌకర్యం లేకపోవడంతో జోరు వానలోనే భుజాన మోసుకుని 4 కిలోమీటర్లు నడిచి బచ్చంత గ్రామం చేరుకున్నాడు. అక్కడి నుంచి ఆటోలో డౌనూరు పీహెచ్సీకి తీసుకెళ్లగా వైద్యులు పరిస్థితిని గమనించి నర్సీపట్నం ఏరియా ఆసుపత్రికి రిఫర్ చేశారు. చివరికి అంబులెన్స్లో తరలించి చికిత్స అందిస్తున్నారు. స్వాతంత్రం వచ్చి 79 ఏళ్లు గడిచినా పీవీటీజీ గిరిజన గ్రామాలకు రోడ్ల సౌకర్యం దూర స్వప్నమే. వర్షం, మట్టి రోడ్లు, అడవిదారులు ఇవన్నీ దాటి తన కూతురి ప్రాణం కాపాడిన సత్యబాబు పోరాటం అభివృద్ధి అనే పదానికి పెద్ద ప్రశ్నార్థకం పెడుతోంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ యొక్క వాతావరణ పరిస్థితిలో ఒక చిన్నారికి బాగులేని పరిస్థితిలో మేము ఈ యొక్క వాతావరణంలో అనుకూలం లేని పరిస్థితిలో హాస్పిటల్ తీసుకెళ్లాల్సి వస్తుందండి. ఈ యొక్క తాటిబంద గ్రామం, చింతపల్లి మండలం, అంజలేశనివారం పంచాయతీ, అల్లూరి సీతారామరాజు జిల్లా అండి. ఆ యొక్క చిన్నారిని అయితే బాగులేని చిన్నారిని ముందుకు తీసుకెళ్లారండి. ఈ యొక్క రోడ్లు బాగులేని పరిస్థితి వల్ల ఈ యొక్క వర్షాకాలము ఈ యొక్క రోడ్లు ఇలా ఉంటాయండి. అందుకనే ఈ యొక్క అధికారులు గమనించి ఈ యొక్క తాటిబంద గ్రామానికి రహదారిని కల్పిస్తారని మేము నమ్ముతున్నామండి. కాలువలు కూడా చాలా పెద్ద పెద్దవి అండి. వర్షాకాలం చాలా ఇబ్బంది పరిస్థితి. ధూళి మూతలతో అనారోగ్యంతో బాధపడుతున్న వారిని తీసుకెళ్ళవలసిన పరిస్థితి అయి ఉంది. ఇప్పుడు కూడా చాలా పెద్ద పెద్ద కాలువ.